ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
కాకినాడ జిల్లాలో రకరకాల హడావుళ్ళు, డైవర్షన్ మీటింగ్స్ ఇవన్నీ చూస్తున్నాం. జగన్ గారి ప్రోగ్రాం నర్సీపట్నంలో ఉంటే పిఠాపురంలో ప్రోగ్రాం పెట్టుకోవడం, డిప్యూటీ సీఎం గారు నాకు 100 రోజులు టైం కావాలని చెప్పేసి ఆయన మాట్లాడడం, ఇవన్నీ చూసాం మనం. సార్, డిప్యూటీ సీఎం గారు, మీకు 100 రోజులు అవసరం లేదు, వారం రోజుల్లో పరిష్కారం అయ్యి ఒప్పందం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఈ కంపెనీస్ ఉన్నాయో ఈ కంపెనీస్తో చేసుకుని ఉన్నారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు. కొంతవరకు పనులు కూడా అయ్యాయి. ఎందుకంటే ఆ ఒప్పందం సమయంలో నేను కూడా అందులో ఒక భాగస్వామిని. ఎందుకంటే జగన్ గారికి వివరించి చెప్పి, ఎందుకంటే ఈ కోస్టల్ బెల్ట్లో ఉన్న హ్యాచరీ ఓనర్స్ అందరినీ కూడా నేను జగన్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత చాలా చాలా ఆలోచించారు ఆయన. డైరెక్ట్గా 20,000, ఇండైరెక్ట్గా 40,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఉన్నది, ఒక పరిశ్రమ వస్తుందని ఇంకో పరిశ్రమను మనం ఇబ్బంది పెట్టకూడదు కదా రాజా అని చెప్పేసి ఆయన చాలా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్నారు. ఆయన ఇదే కంపెనీస్తో ఒక ఒప్పందం చేసుకుని ఆ కంపెనీస్ని 2 పైప్ లైన్స్ పెట్టి ఒక 30 కిలోమీటర్ల దూరం పాటు ఈ వాటర్ని తీసుకెళ్ళిపోయేలాగా ఒక డిజైన్ తయారు చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ హ్యాచరీస్ కానీ వీటికి కానీ ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఓ 30 కిలోమీటర్ల పాటు వాటర్ దూరంగా తీసుకెళ్ళిపోయి అక్కడ వాటర్ అక్కడ డంప్ చేసే విధంగా ఆయన ఈ పొల్యూటెడ్ వాటరు ఆల్రెడీ ట్రీట్మెంట్ చేసి అక్కడ డంప్ చేసే విధంగా 30 కిలోమీటర్ల దూరం తీసిపోయి డంప్ చేసే విధంగా ఆయన ఆలోచన చేసి ప్లాన్ చేసి ఒక సిస్టమ్ని క్రియేట్ చేశారు. దానికి ఒక నిష్పత్తిలో ప్రైవేట్ కంపెనీలే ఖర్చు పెట్టుకునేలాగా, ఆ డబ్బు కూడా ప్రైవేట్ కంపెనీలే ఖర్చు పెట్టుకునేలాగా ఒప్పందం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి ఒక్కసారి వెనక్కి వెళ్ళి అవన్నీ చూసుకుని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో కొన్ని సర్వేలు కూడా అయ్యాయి, ఆ రికార్డ్స్ అన్నీ తెప్పించుకుని ఇదే ప్రైవేట్ కంపెనీలతో మీరు ఇన్వెస్ట్ చేయించి ఆ పైప్ లైన్ వేయించి 30 కిలోమీటర్ల దూరం పట్టుకెళ్ళిపోతే అక్కడ సమస్య సాల్వ్ అయిపోద్ది, ఆ మత్స్యకారులకు ఉన్న సమస్య సాల్వ్ అయిపోద్ది. దయచేసి ఆ రకంగా కొద్దిగా ఆలోచించండి. అంతేగాని ఒక గంట ఈవెంట్ మేనేజ్మెంటో లేకపోతే 2 గంటల ఈవెంట్ మేనేజ్మెంట్ వస్తే ఎవరికి కలిసి వచ్చేది ఏం లేదు. అక్కడ మమ్మల్ని విమర్శించినా ఇంకోళ్ళు విమర్శించినా కలిసి వచ్చేది ప్రజలకి ఏంటి ఉపయోగం? ప్రజలకు ఉపయోగపడేది ఇది. జగన్ గారు ఆలోచించి ఏమైతే ఆలోచించారో అది ప్రజలకు ఉపయోగపడింది. ఈ కోర్సులో ఉన్న హ్యాచరీ ఓనర్స్ అందరితోనే ఆయన సీఎంఓలో కూర్చుని ఏదైతే ఆలోచన చేసి జాగ్రత్తగా ఈ డెసిషన్ తీసుకున్నారో అది ఆ ఒప్పందం రూపాయి గవర్నమెంట్ ఖర్చు ఉండదు, ఆ కంపెనీ వాళ్ళే పెట్టుకుంటారు, ఆ వాటర్ దూరంగా వెళ్ళిపోద్ది బయటికి. అదేవిధంగా లూలు వేలాది ఎకరాలు లూలుకి అప్పడంగా రాసిచ్చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎవరికన్నా ఎంప్లాయ్మెంట్ ఇచ్చి, ఏ రాష్ట్రంలోనైనా చూసుకోండి, భారతదేశంలో కానీ మలేషియాలో కానీ, మలేషియాలో కూడా లోకల్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఎవరైనా లూలు వారు కేరళ నుంచి వెళ్తారు, కేరళ నుంచి వెళ్ళి అక్కడ వర్క్ చేస్తారు. ఫ్లోర్ మేనేజర్ అయితే మ్యాక్సిమం 40,000, సేల్స్ మ్యాన్ అయితే 18,000, 20,000 కూడా కాదు లూలులో జీతాలు. సేల్స్ మ్యాన్ లెవెల్స్ని ఫ్లోర్ మేనేజర్లు ఉన్నాయి. మరి 99 పైసలు అంటున్నాడు, ఓ చిట్ ఫండ్ కంపెనీకి ఇస్తున్నాడు, సత్వా రియల్ ఎస్టేట్ ఇస్తున్నాడు, వేలాది మందికి ఉపాధి అంటున్నాడు. ఎన్నాళ్ళు ఉంటుంది రియల్ ఎస్టేట్ కంపెనీ? ఓ బిల్డింగ్ కడితే ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఉపాధి ఉంటుంది. ఎవరికి? మేస్త్రులకి, కూలీలకి, సెంటరింగ్ మేస్త్రులకి. ఆ తర్వాత ఉపాధి ఉంటుంది. ఆడు కట్టిన అన్నీ అమ్మేసుకుని పోతాడు, పట్టుపోతాడే. మరి వాళ్ళకి ఎందుకు అలాగా వాటర్ ప్యాకెట్ రాని రేటుకి ఎకరం భూమి ఇచ్చేసి, వాటర్ ప్యాకెట్ కూడా రాదు 99 పైసలకి ఎకరం భూమి వాళ్ళకి ఇచ్చేసి, విజన్ అంటే ఎట్లాగా? అది విజనా? ఎన్టీ రామారావు గారు అనేవారు, నా అల్లుడు ఔరంగజేబు లాంటోడని. ఎన్టీ రామారావు గారు నా అల్లుడు ఔరంగజేబు లాంటోడని అనేవారు. అంటే ఆయనకి ఇంకంతకన్నా దుర్మార్గుడితో పోల్చడానికి ఇంకొకటి లేడు, అంతకన్నా దుర్మార్గుడు మన భారతదేశ చరిత్రలో. లేదా ఉంటే ఆయనతోనన్నా పోల్చినేమో. ఇంకంతకన్నా దుర్మార్గుడు లేక ఔరంగజేబు లాంటోడు అని అన్నాడు అనమాట పాపం ఆయన, పెద్ద ఆయన. ఆయన నిజమని నిరూపించుకుంటున్నాడు. మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు 1947 ముందు పరిపాలన టైంలో బాగా అణిచివేతకు గురయ్యాం, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. అయినా కొన్ని కొన్ని 99% ఇబ్బంది పెట్టినా 1% సంస్కరణలు వాళ్ళు తీసుకొచ్చారు. వైజాగ్లో KGH hospital, Andhra medical college వాళ్ళు తీసుకొచ్చిందే పేద ప్రజల వైద్యం కోసం. వాళ్ళకి మినిమం చిన్న కన్సర్న్ ఉంది, పేద ప్రజల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల పాటు బ్రిటిష్ వాళ్ళకి కూడా కన్సర్న్ ఉంది. ఆ కన్సర్న్ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కోసం తెచ్చిన ఈ మెడికల్ కాలేజీలన్నీ 100 రూపాయలకి ఎకరం 100 రూపాయలు చొప్పున 66 సంవత్సరాలు, 33 + 33 66 సంవత్సరాలకి కట్టబెట్టేస్తున్నాడు. మినిమం మనిషి కన్సర్న్ లేకపోతే ఎలాగా? ఆరోగ్యశ్రీ ఏమైంది ఈరోజు? ఇప్పుడే నేను చిన్న సాయం చేసి వచ్చాను మా వైఎస్ సర్పంచ్కి, పాపం బలహీనుడు.
మినిమం నీరసం చేస్తే ఖర్చు పెట్టుకోలేని మనిషి సడన్గా నీరసం వచ్చింది, ఖర్చుకి డబ్బులు లేవు. మరి అందరినీ అలాగ ఆదుకోలేరు కదా ఎవరిని. రాజశేఖర రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్ అది. మీ పేరు పెట్టుకోండి, 10 సార్లు పెట్టుకోండి, చంద్రబాబు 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 ఆరోగ్యశ్రీ అని. కంటిన్యూ చేయండి ప్రోగ్రామ్ని. రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముందు రాష్ట్రంలో పరిపాలన మీద దృష్టి పెట్టండి, శాంతి భద్రతల మీద దృష్టి పెట్టండి. ఏం మెయింటైన్ చేస్తారో తెలియదు. ఒక హత్య జరిగితే ఒక మనిషి 3-4 సార్లు ఫాస్టర్ కారు పైకి కిందకి పైకి కిందకి పైకి కిందకి ఎక్కించి తొక్కెత్తే నెల్లూరు జిల్లాలో అది బయటికి రానిరా? ఏ మీడియాలోని బయటికి రానిరు, అణగదొక్కేస్తారు. తీరా అయ్యో పాపం అని చెప్పేసి కొంతమంది వెళ్తే దానికి మళ్ళీ కులం రంగు. ఏ మీరు మొట్టమొదటి రోజే రెస్పాండ్ అయితే ఏ రంగు రాదు కదా దానికి. మీ డ్యూటీ మీరు చేస్తేనే అయ్యో పాపం వెళ్ళిన వాళ్ళ మీద మళ్ళీ కులం రంగు, రాజకీయ రంగు. 18 రోజుల వరకు రెస్పాండ్ అవ్వలేదు. 20 రోజులు పోయిన తర్వాత హోంమంత్రి గారు వెళ్ళారు, నారాయణ గారిని. ఈ ఇష్యూ అంతా జరుగుతుంది, మళ్ళీ దానికి కులం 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 అని చెప్పేసి ఇచ్చేస్తున్నారు. దయచేసి శాంతి భద్రతల మీద, వైద్యం మీద, విద్య మీద దృష్టి పెట్టండి. అంతేగాని ఆస్ట్రేలియాలో 4 ఫోటోలు తీసుకుని స్పీడ్ బోట్లో ఏంటది క్యాట్ వాక్ చేసినట్టు చేస్తే స్పీడ్ బోట్లో ఏంటండి అది? నాకు అర్థం అవ్వలేదు. చర్చిలట కంపెనీల గురించి. ఆ ఇంజిన్ సౌండ్కి చెవులు గొల్లడిపోతాయి మనకి. స్పీడ్ బోట్ ఎక్కినోడికి తెలుస్తుంది. అందులో చర్చింతారట. మనం మాట్లాడి మాటలే వినపడవు ఎవరికైనా. ఏంట చర్చలేటి?